నా పేరు కేవీఎస్ దుర్గాప్రసాద్ అండి. ఫ్రమ్ విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను. నా అప్లైన్ విశాఖపట్నంలో ఉంటుంది. ఆయన నాకు గత 6 సంవత్సరాల బట్టి పరిచయం అండి. ఈ 6 సంవత్సరాల పరిచయంలో ఏవో రకరకాల ప్రోడక్ట్లు చెప్తూ ఉంటారు. నాకు కొద్దిగా ఎక్కువగా ఏది నమ్మేబుద్ధి కాదు. బట్ నాకు చాలా రోజులు బట్టి ఆస్తమా అనేది ఒకటి ఉందండి. అంటే 1 or 2 years నుంచి ఉంది, నా కరోనా టైం నుంచి కూడా. నేను హైదరాబాద్లో హాస్పిటల్స్లో చూపించుకుంటే నాకు సెఫెలో 250 అనేది ఒక ఇన్హేలర్ అనేది సజెస్ట్ చేశారు. ఇన్హేలర్ సజెస్ట్ చేస్తారు, వాడుతున్నారు. బట్ ఏంటంటే నేను రకరకాల కంపెనీలు మార్కెట్లో రావడం వల్ల రకరకాల ఆయుర్వేదిక్ ప్రోడక్ట్లు ఇవన్నీ వాడుతున్నాను. బట్ ఇదివరకు వాడున్నాను, బట్ నాకు ఎక్కడ రిజల్ట్ అనేది కనబడలేదు. గణేష్ గారు గత 4 నెలల కాలంగా సార్ ఏదో ఒక ప్రోడక్ట్, ఒక హెల్త్ సప్లిమెంట్ ఉంది, వాడండి, సజెస్ట్ చేయండి అని చెప్తున్నా సరే నేను ఆయన ఏదో పంపుతున్నాడులే, ఇలాంటివి ఏదో వస్తుంటే వాడు మార్కెటింగ్ కోసం ఏదో ఒకటి చెప్తూ ఉంటారులే అని ఉద్దేశంతో నేను నెగ్లెక్ట్ చేశాను. రోజు చెప్తూ ఉంటాడు ఆయన. ఏ సార్ ఒక్క మాట అన్నాడు ఆయన, సార్ ఏ పుట్టలో ఏ పాము ఉందో ఒక్కసారి ప్రయత్నం చేయండి అంటే, ఏ పుట్టలో ఏ పాము ఉందో అంటే దాని అర్థం ఏంటంటే ఏ దాంట్లో ఏ గుణం ఉంటుందో మీరు ప్రయత్నం చేయండి అన్నాడు ఆయన. ఒక్క మాటకి కొంచెం ఇంప్రెస్ అయ్యాను. డబ్బుల విషయం పక్కన పెట్టండి, డబ్బులు not necessary. ఆ ప్రోడక్ట్ తీసుకున్నాను సార్. తీసుకుని నేను గత 25 రోజులు బట్టి వాడుతున్నానండి. మీకు చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఇక్కడ నేను ఈ సఫెలో 250 కనబడుతుంది అనుకుంటున్నాను అందరికీ. ఇది డైలీ ఇంచుమించుగానే 2 to 3 days ఒకసారి వాడతానండి. అటువంటిది 25 రోజుల నుంచి ఒక్కసారి కూడా నేను దీన్ని పీల్చలేదు. గర్వంగా చెప్తున్నాను సార్, I will proud. ఎందుకంటే ఒక్కసారి కూడా నేను పీల్చలేదు సార్. దీన్ని పీల్చకుండా క్యూర్ సెల్నే వాడుతున్నాను సార్. చూడండి ప్యాకెట్ చూపిస్తున్నా, క్యూర్ సెల్నే వాడుతున్నా. ఈ క్యూర్ సెల్ వాడడం వల్ల నా శరీరంలో రకరకాల మార్పులు వచ్చాయి. కాళ్ళలో తిమ్మిర్లు ఉండేవి, కాళ్ళు లాగుతూ ఉండేవి, ఇవన్నీ కూడా తగ్గేశారు. తగ్గడమే కాకుండా హెల్దీగా ఉండడం, యాక్టివిటీస్, మన యాక్టివిటీస్ని మనం స్పీడ్గా, అంటే మందగొడిగా కాకుండా స్పీడ్గా తయారు చేసుకునే విధంగా కూడా మనం తయారవుతున్నామండి. ఇటువంటి stemcell టెక్నాలజీతో తయారు చేయబడినటువంటి ఒక అద్భుతమైన ప్రోడక్ట్ కనిపెట్టిన శాస్త్రజ్ఞులందరికీ చాలా కృతజ్ఞతలు ఉంటామండి. ఎందుకంటే మన ఇంగ్లీష్ మందులు అలోపతి వాడుతుంటే మనకు అన్ని సైడ్ ఎఫెక్ట్లే, ఏది ఎక్కడ వస్తుందో తెలియదు. అటువంటిది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి ఒక అద్భుతమైన సంజీవిని తీసుకొచ్చినటువంటి శాస్త్రవేత్తలకి, అలాగే ఇండియాకి తీసుకొచ్చినటువంటి అతిరథ మహాశయులందరికీ నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఇంత జూమ్ సెషన్లో ఇంత ఆనందంగా మాట్లాడుతున్నానంటే ఈ వేళ క్యూర్ సెల్ వాడిన తర్వాత ఉన్న ఆనందం 1000 రెట్లు ఎక్కువ సార్. నేను నిజంగా చెప్తున్నానండి, అబద్ధాలు ఏమీ చెప్పటం లేదు నేను. Thank you అండి. ఇటువంటి మంచి అవకాశాన్ని ఇచ్చినటువంటి అందరికీ కూడా thank you very much అండి.